ఈరోజు నేను ఆవిరి kudumulu చేస్తానండి. మనం మామూలుగా ఆవిరి kudumulu చేసినప్పుడు పొడి బియ్య పిండితో చేస్తుంటాం కదా, కానీ పొడి బియ్య పిండితో కాకుండా ఇలా తడి బియ్య పిండితో చేయండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. చాలా స్మూత్గా ఉంటాయి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతూనే ఉంటాయండి. అంత బాగుంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ మెథడ్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం ఒక గ్లాస్ బియ్యం నీట్గా కడిగేసుకొని ఒక మూడు గంటల సేపన నానబెట్టి ఉంచుకోండి. తర్వాత మనము నీళ్ళన్నీ వంపేసుకోవాలి, ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. నీళ్ళంతా బాగా ఉడికిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం తడి బియ్య పిండి మిక్సీ పట్టడం వల్ల పిండి అనేది ముద్దగా రాదండి, ఇలా పొడి పొడిగా వస్తుంది. మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ తిరిగేటప్పుడు కాస్త వేడి అనేది వస్తుంది కదా, ఆ వేడికి తడి బియ్య పిండి అనేది చక్కగా వస్తుంది పొడి పొడిగా. పిండి అంతా కూడా జల్లించుకోవాలి బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత. చూడండి, మొత్తం ఇలా నూక అనేది వస్తుంది కదా, ఇది మళ్ళీ కూడా మనం మిక్సీ పట్టుకొని తీసేసుకోవాలి. అంతా ఇలా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు అనేది రెండు గ్లాసులు పోసుకొని మనం ఫస్ట్ ఉడికించుకోవాలండి. ఒక్కొక్కసారి నీళ్ళు అనేది రెండు గ్లాసులు పడుతుంది, ఒక్కోసారి ఒకటిన్నర గ్లాసు, ఒకటి ముప్పై గ్లాసు కూడా నీళ్ళు పట్టచ్చు. మనం తీసుకున్న బియ్యం బట్టి నీళ్ళు అనేది ఎక్కువ తక్కువ పీల్చుకుంటుంది కాబట్టి మీరు రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని నీళ్ళు ఉడికించుకోవాలి. తర్వాత మరొక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనం మిక్సీ పట్టుకున్న బియ్య పిండిని కూడా వేసుకొని ఇది మాడిపోకుండా మనం కంటిన్యూగా ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. పిండి అనేది బాగా వేడిగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా మనం వేడి చేసేటప్పుడు పిండి అనేది పొగలు వస్తుంటుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. బాగా వేడిగా ఉండాలి పిండి అనేది. నీళ్ళు అనేది చూడండి బాగా ఉడుకుతున్నాయి, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవడం వల్ల పిండి అనేది చాలా స్మూత్గా వస్తుంది. అలాగే తడి బియ్య పిండి కూడా వేయించుకున్నాం కదా, ఈ తడి బియ్య పిండి వేయించుకోవడం వల్ల అలాగే బాగా ఉడికించుకున్న వాటర్ వేయడం వల్ల పిండి అనేది చాలా స్మూత్గా వస్తుంది. kudumulu అనేది నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయి అంత స్మూత్గా వస్తాయి. చూడండి, బాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ వేడికి కూడా ఇంకా బాగా సాఫ్ట్గా అయిపోతుంది పిండి. చూడండి, ఇప్పుడు అసలు వేలుకు ముట్టుకోవట్లేదు, చక్కగా వస్తుంది పిండి అనేది చేతికి ముట్టుకోకుండా. ఇప్పుడు ఒక కప్పు నిండా మనం కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. పైన నల్ల చెక్కు తీసేసుకొని ఒక కప్పు ఫుల్గా కొబ్బరి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకొని అలాగే ఒక ఇలాచి కూడా వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం తురుముకునే పని లేకుండా ఇలా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, త్వరగా మనకు పని అయిపోతుంది. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి పేస్ట్ అనేది వేసేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. తర్వాత ఏ కప్పుతో మనము కొబ్బరి ముక్కలు తీసుకున్నామో ఆ కప్పుతోని అరకప్పు బెల్లం తీసుకోవాలి. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది, ఎక్కువ ఉడికించుకోకూడదు. ఎక్కువ ఉడికించుకున్నారంటే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లార పెట్టుకుందాము. పిండి కలుపుకొని మూత ఉంచుకున్నాం కదా, ఈ పిండి చూడండి ఎంత స్మూత్గా ఉందో, అస్సలు ఉండలే కట్టదు. మనం వేడి నీళ్ళు పోసుకొని కలుపుకున్నా కూడా చాలా స్మూత్గా వస్తుంది. తర్వాత కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని బాగా కలుపుకున్నారంటే చేతికి అంటుకోకుండా వస్తుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో, చాలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనకు ఏ సైజు kudumulu కావాలో ఆ సైజులో ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసి ఉంచుకోవాలి. తర్వాత దీనిపైన మూత పెట్టి ఉంచుకోవాలి. మీరు పిండి ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మరుసటి రోజు కూడా చేసుకోవచ్చండి. పిండి అనేది అస్సలు పాడదు, అలాగే చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు మనము kudumulu తయారు చేసుకోవడానికి ఒక కవర్కి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ ముద్దను పెట్టేసుకొని దీనిపైన కూడా ఒక కవర్ వేసేసుకోవాలి. ఇలా కవర్ వేసుకొని ఇలా రౌండ్గా ఉండే ఏదైనా బాక్స్ తీసుకొని ఫ్లాట్గా ఉండేది ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ చూసుకోవాలి, రౌండ్ షేప్లో వస్తుంది. అలాగే మనకి ఏ సైజు మందం కావాలో ఆ సైజులో ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు మనము కొబ్బరి అనేది హల్వా చేసి ఉంచుకున్నాం కదా, ఆ కొబ్బరి అనేది ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా రోల్ లాగా చేసుకొని ఇలా సెంటర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇలా క్లోజ్ చేసుకోండి, చాలా చక్కగా వస్తుందండి. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఇలా చేసి చూడండి, చాలా చక్కగా వస్తాయి. బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చేసుకోవచ్చండి ఈ పద్ధతిలో. చాలా సింపుల్ పద్ధతి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి కుడుము అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, అసలు ఎక్కడ కానీ క్రాక్స్ లేవు, చాలా స్మూత్గా వచ్చింది. చూసారా ఎంత చక్కగా షైనీగా ఉందో. అన్నీ కూడా ఇలాగే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని తీసేసుకోవాలి. తర్వాత మనము రైస్ కుక్కర్ ఉంటుంది కదండి, కరెంట్ రైస్ కుక్కర్, దానికి వస్తుంది కదా ప్లేటు, అది కానీ లేకపోతే ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీ ప్లేట్ కానీ దానికి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని వీటిని పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఏదైనా కాటన్ క్లాత్ కూడా వేసుకోవచ్చండి ఇడ్లీ పాత్ర పైన కూడా. ఇప్పుడు నీళ్ళు ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని బాగా ఉడికిన తర్వాతనే వీటిని పెట్టుకొని మూత పెట్టుకొని జస్ట్ ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించద్దండి. ఎక్కువసేపు ఉడికించారంటే చాలా స్మూత్గా అయిపోతాయి. ఎందుకంటే మనం వేడి నీళ్ళు పోసుకొని వీటిని కలిపాం పిండి, అలాగే పిండి అనేది వేయించాం కాబట్టి బాగా స్మూత్గా అయిపోతాయండి. అలాగే వీటిని తీసుకున్న తర్వాత మనము కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడు చేతికి కాస్త తడి అనేది తీసుకొని తడితో మనం తీసేసామంటే చక్కగా వస్తాయండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో. మీరు రెండు రోజులు కూడా నిలువ పెట్టుకోవచ్చండి. బయట పెడితే కూడా ఏం పాడు కావు. కాస్త చల్లగా అయిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకున్నారంటే బాగాలేకుంటాయి టేస్ట్ మరుసటి రోజు కూడా. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, చాలా స్మూత్గా ఉంటాయి. ఎన్ని గంటలైనా సరే ఇలాగే ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ మెథడ్లో ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి.